నమస్కారం, నేను మీ భవ్య. 5000 సంవత్సరాల నాటి కైలాసనాథ దేవాలయం. గ్రానైట్ మరియు ఇతర రాళ్లతో కూడిన రవాణా, నిర్వహణ, ఫిక్సింగ్ చెక్కడం వంటి ఆధునిక పరికరాల లభ్యత లేకుండా డిజైన్ చేయడంలోనే కాకుండా ప్రాజెక్ట్ యొక్క ఖచ్చితమైన అమలులో కూడా మన భారతదేశం ఎంత గొప్పదని నమ్మాలంటే వాస్తుశిల్పం చూడాల్సిందే. పురాతన నాగరికతలకు వారి నిర్మాణ విజయాల పరిమిత డాక్యుమెంటేషన్ ఉండటం అసాధారణం కాదు. ఎల్లోరాలోని కైలాష్ ఆలయాన్ని రాష్ట్రకూట రాజవంశం వారు శివుని ఆలయంగా నిర్మించారు. బహుశా ఇది శివుని ఆధ్యాత్మిక నివాసమైన కైలాస పర్వతంలాగా ఉండవచ్చని అర్థం. కైలాష్ టెంపుల్ అనేది ఒక స్వతంత్ర బహుళంతస్తుల ఆలయ సముదాయం. ఇది కైలాష్ పర్వతం వలె కనిపిస్తుంది. ఇది శివుని యొక్క పురాణ నివాసం. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఒకసారి ఆలయాన్ని ధ్వంసం చేసి దాని ధర్మాలను పరీక్షించడానికి ప్రయత్నించాడు. ఫలితంగా చాలా వరకు పెయింటింగ్లు ధ్వంసమయ్యాయని మరియు చెక్కిన శిల్పాలు గణనీయమైన నష్టాన్ని చవిచూశాయని మధ్యయుగ ఆధారాలు పేర్కొన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.